హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు నేను మీకు కమ్మగా రుచికరంగా ఉండే ఉప్మా రవ్వతో ఇడ్లీలు తయారు చేయడం చూపిస్తున్నాను. అసలు మనము ఉప్మా అంటేనే, ఉప్మా రవ్వతో అంటేనే పిల్లలు తినరు, చాలా ఉప్మానా అనేసి ఇంకా ఇంట్లో కూడా ఉండరు అనమాట, బయటికి వెళ్ళిపోతుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసము ఇలాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. ఫస్ట్ మనం బౌల్ తీసుకుందాము. దాంట్లో మన ఇంట్లో పెరుగు కూడా ఎక్కువ పిల్లలు తినకుండా ఉన్నారు ఈ మధ్య, కాబట్టి ఒక కప్పు పెరుగుని తీసుకొని ఏ మెజర్మెంట్ కప్పుతో మనం పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఇలా ఈ గోధుమ రవ్వని 1.5 కప్పు, ఒక కప్పు పెరుగుకి 1.5 కప్పు గోధుమ రవ్వని యాడ్ చేసేసుకొని బాగా బీటర్తో మిక్స్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా గట్టి పడుతుంది, మధ్యలో వాటరు యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేయాలి. దాంట్లో మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా ఒక చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగైతే పిల్లలు కొత్తగా కనపడతాయి కాబట్టి హ్యాపీగా సంతోషంగా వద్దు అనకుండా తినేస్తుంటారు అనమాట. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, కొద్దిగా వెరైటీల్ని పిల్లలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. బాగా మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, గట్టిగా లేకుండా అలా పల్చగా లేకోకుండా దోసపిండి లెక్క ఇలా మీడియం వైజ్ ఉండే అట్లుగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసాక తర్వాత మనము ఒక గంట నానబెట్టి పెట్టుకోవాలండి దీన్ని. ఈ ఉప్మా రవ్వ పెరుగు మిశ్రమాన్ని ఒక గంట అలాగ వదిలిపెట్టేసేయాలి. తర్వాత మనం దాంట్లో తిరుగుబాత వేసుకోవాలి కొన్ని. అంటే ఏమేమి ఉంటాయి, ఈ శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకున్నాను అనమాట నేను. మనము ఎప్పుడు పిల్లలకి మంచి ఫుడ్నే అందియాలన్నమాట. ఇప్పుడు పెరిగే పిల్లలు కాబట్టి, అలాగే చాలామంది పిల్లలు హాస్టల్లోనే ఉంటున్నారు. అక్కడ ఎలాంటి ఫుడ్ పెడతారో అర్థం కాదు, ఎలాంటి ఆయిల్స్ వాడతారో తెలీదు. అలాగే బయట వెళ్ళి తినిపించాలనుకుంటుంటారు. బయట వెళ్ళి తినే అలవాటు కూడా చాలామందికి ఉంటాయి. కానీ అక్కడ వాడే ఆయిల్ కానీ ఏ వెజిటేబుల్ కానీ ఏదైనా కూడా సరైన నీట్నెస్ ఉండదు, మంచి ప్రోడక్ట్స్ వాడరు. కాబట్టి మనం ఇంట్లోనే ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. అలాగే మంచి ఫుడ్ను ఆస్వాదిస్తూ తిని ఆనందిస్తూ ఉంటాం అన్నమాట. ఇలాగా ఆయిల్ వేసేసుకున్నాక ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట.
ఇలా బాగా దోరగా వేగేంత వరకు, ఆ ఉల్లిపాయలు బ్రౌనిష్గా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పెరుగు ఉప్మా ఇదంతా మామూలే అని అనుకుంటూ ఉంటారు, కానీ కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వాడుతూ ఉంటారు కదా, అందుకనేసి ఇది నా స్టైల్లో నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇలా ఈ సమ్మర్లో పిల్లలకి యూజ్ అవుతుంది కదా, నా సబ్స్క్రైబర్స్కి వాళ్ళు కూడా ఏమైనా ట్రై చేస్తారేమో అనేసి నేను ఈ వీడియోని పెడుతున్నాను. చాలా thanks అండి, నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ షార్ట్ పీరియడ్లోనే వస్తున్నారు. ఈ మధ్య వీడియోస్ పెట్టలేదు, కొద్దిగా వేరే పని మీద ఉండి, అందుకనేసి ఇలా ఈ వంటతోనూ పెట్టాను. అలాగే మన ఛానల్లో శనిదేవుని కథలు వస్తున్నాయి, అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి. అక్కడ మనం చేసే ప్రతి ఒక్క పని, మన పనినే, మనం చేసే పనే మన భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నమాట. అలాంటి ఆయన శనిదేవుడి యొక్క ప్రతి ఒక్క చూపు అంటే వక్ర దృష్టి శుభదృష్టి అంటారు కదా, అలాంటిది ఎలా ఉంటుందనేది ఈ కథల్లో ఒక్కొక్కటిసారి ఒక్కొక్కటిగా వివరిస్తాను. ఇప్పుడు ఇదంతా బాగా వేగిపోయింది కదండి, దీన్ని తీసుకెళ్ళేసి మనం ఒక గంట నానబెట్టేసాం కదా దీన్ని, ఉప్మా రవ్వని పెరుగుని, దాంట్లో దీన్ని మిక్స్ బాగా కలుపుకోవాలన్నమాట. వేసేసి ఇలా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా ఇడ్లీ టైప్లో వచ్చేస్తుంది. అంటే మసాలా మనమేం మసాలాలు ఏం వేయలేదండి, ఇవే జస్ట్ ఇవే. అంటే ప్లెయిన్గా లేకోకుండా ఈ పంటికి ఆ వేగిన ఉద్దిపప్పు శనగపప్పు పంటి కింద పడుతూ ఉంటే ఆ జీలకర్ర ఇలాంటివి, ఆ పచ్చిమిర్చి ఇలాంటివి చాలా రుచిగా ఉంటాయి నములుతున్నప్పుడు. ఇలానే ఇంకా ఇడ్లీ రవ్వ ప్లేట్లను తీసుకునేసి ఆయిల్ వేసేసుకొని ఇలా బ్రష్తో అయినా దాన్ని మొత్తం స్ప్రెడ్ చేయొచ్చు. నేను అలా ఆడిస్తాను అన్నమాట, నాకు అదొక ఇష్టం. దాంట్లో ఆయిల్ వేసి ఇలా ఆ బ్రష్ చేసుకోవచ్చు కదా, అంత తిప్పి కింద పడడం అవసరమా అనుకుంటారేమో, కానీ నేను అలా తిప్పేసుకుంటాను. అది కొద్దిసేపు మనం వంట చేస్తున్నా కూడా ఏదో ఒక ఎంజాయ్ చేస్తూ చేయాలనుకుంటాం కదా, అలా నేను ఆ టైప్ మెంటాలిటీ. ఇలా అన్నిట్లో ఒక గెరిటె ఈ మిశ్రమాన్ని అంతటినీ వేసుకునేసి 2 ప్లేట్స్, మేమైతే 2 ఇద్దరం ఉన్నాం కాబట్టి 2 ప్లేట్లు పెట్టుకున్నాము. ఇలా పెట్టేసుకునేసి ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నామంటే ఇంక తెలుసు కదండి, ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు వేసి బాయిల్ చేసి పెట్టాలి ఆల్రెడీ. దాంట్లో ఈ స్టాండ్ని పెట్టేసామంటే ఒక 15 మినిట్స్ చాలండి.
చూడండి, మా బియర్ ఎప్పుడెప్పుడు రెడీగా అని చూస్తుండాది. ఇలా పెట్టేసుకున్నా అంటే 15 మినిట్స్ తర్వాత అవి బాగా ఉడికిపోతాయి. స్టీమింగ్ మీద ఉడకబెట్టాలి, ఆవిరి మీద ఉడకబెట్టాలి. చాలా బాగా వస్తాయి అన్నమాట. దీన్ని మనము పప్పుల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, సాంబార్ కానీ వీటితో తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, చెప్పనక్కర్లేదు, తింటేనే తెలుస్తుంది ఆ రుచి. చూడండి, నేనైతే మునక్కాయ సాంబార్ చేశాను. Thank you for watching. Share, subscribe.